Panchaloha Thali chain making చేసిస్తారు, చేసినట్టు ఉండవు. రెండు వేలన్నర పడుతుంది. ఇది శ్రావణ మాసం స్పెషల్ ఉన్నది. సేమ్ డిజైన్ చేసిస్తారు. కొంచెం మందం కావాలంటే కూడా మందం చేసిస్తారు, సన్నగా కావాలంటే సన్నగా చేసిస్తారు. చేసినట్టు ఉండవు, చేసిస్తారు. మేకింగ్ చేసిస్తారు, చేసినట్టు ఉండదు, మేకింగ్ చేసిస్తారు. సేమ్ డిజైన్ చేసిస్తారు. రెండు వేలన్నర పడుతుంది. ఐదు వందలు అడ్వాన్స్ వేయాలా. మేకింగ్ చేసిస్తారు, చేసినది ఉండదు. రెండు వేలన్నర పడుతుంది, రెండు వేల ఐదు వందలు. స్క్రీన్ షాట్ చేసి ఫోన్పే చేసి అడ్రస్ పెట్టండి, పంపిస్తా. చేయనిక వన్ డే పడుతుంది. ఇవాళ వేస్తే మరుసటి రోజు ఇస్తారు. ఈరోజు ఐదు వందలు అడ్వాన్స్ చేస్తే మరుసటి రోజు రెండు వేలు వేస్తే పంపిస్తారు. కొరియర్ కానీ పోస్ట్ కానీ చేసినట్టు ఉండవు, చేసిస్తారు. Panchaloha Thali chain.